ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవతప్రియ గోవింద, నిత్యరమణ గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పునరీకాక్ష గోవింద, గోవిందార గోవింద, గోకులనంద గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప వినోచక గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవిందార గోవింద, గోకులనంద గోవింద, వజ్రమౌళ గోవింద, వరాహమూర్తిని గోవింద, గోపీజనాల గోవింద, గోవిందరత్న గోవింద, దశరథ గోవింద, దశముఖ మదన గోవింద, పక్షివాహన గోవింద, పాండప్రియ గోవింద, గోవిందార గోవింద, గోకులనంద గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన పురామ గోవింద, బలరామ గోవింద, బౌద్ధ గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవిందార గోవింద, గోకులనంద గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్ష గోవింద, ఆపద బాంధవ గోవింద, శరణాగత్వ గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హర గోవింద, గోకులనంద గోవింద, కమలరక్ష గోవింద, కామిత వరద గోవింద, శ్రీ పాప పాపవినాశక గోవింద, పాయిమురార గోవింద, శ్రీ బుద్ధాయుధ గోవింద, ధరణి నాయక గోవింద, గోవింద హర గోవింద, గోకులనంద గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయ హస్త ప్రదర్శన గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్ర గోవింద, శారంగధర గోవింద, విరాజిత గోవింద, విరోధ మదన గోవింద, గోవింద గోవింద, గోకులనంద గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మీ పూజ గోవింద, కస్తూరి తిలుక గోవింద, కాంచి నర్మదా గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజరక్ష గోవింద, గోవింద గోవింద గోవింద, గోకులనంద గోవింద, వారణసేవిత గోవింద, భారత వందన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘునంద గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద గోవింద, గోకులనంద గోవింద, వజ్రమౌర గోవింద, వైజయంతిమాల గోవింద, వడ్డిగాజులవాడ గోవింద, వాయుదేవతనయ గోవింద, పిల్లవచిత గోవింద, భిక్షు సంస్థ గోవింద, శ్రీ రూప గోవింద, శివకేశమూర్తి గోవింద, గోవింద గోవింద, గోకులనంద గోవింద, బ్రహ్మానంద రూప గోవింద, భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నియర్ జనాభ గోవింద, హరిరామప్రియ గోవింద, హరిసోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగశ్రూప గోవింద, గోవింద గోవింద, గోకులనంద గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆపనివారణ గోవింద, రత్నకిరీట గోవింద, రామనుజ గోవింద, స్వయం ప్రకాశ గోవింద, ఆశ్రదక్షత గోవింద, నిత్యసుప్రద గోవింద, నిఖిల లోకేశ గోవింద, గోవింద గోవింద, గోకులనంద గోవింద, ఆనంద రూప గోవింద, ఆచంద్రహిత గోవింద, హేపరదాయక గోవింద, హేమరాజ రక్ష గోవింద, ఫలపదాయ గోవింద, పద్మనాభరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద గోవింద, గోకులనంద గోవింద, శేషశాయి గోవింద, శేషాద్రి గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవిందాయ నమః. ఈ నూట ఎనిమిది గోవిందనామాలు చదివితే సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి మన ఇంట్లో కొలువైనట్టేనండి. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆ అన్నమాచార్యుల వారు మనకి ఉపదేశించినారు. ఓం నమో వెంకటేశాయ.